న్యాయం వల్ల దీని వెనుకనే ఉన్న గ్రంథం ఆత్మ శరీరాదులకు రతిత్వ రథత్వాదులను కల్పించినట్లు చూపుతున్నది అని చెప్పుకుంటున్నాం. దీని గురించి వివరంగా చెప్పుకుందాం, ఇంకా ఇంతకాలం చాలు. ఏదైనా సరే ఇది అదే అని గుర్తించినంతవరకే గుర్తించినంతవరకే ఒక క్రమం అనేది ఒక సమానంగా ఉన్నంత మాత్రం చేత అక్కడ అర్థం గ్రహించడం జరగదు. ఎందుకంటే ఎట్లా అంటే గోవు ఉండే చోట అశ్వం ఉందనుకోండి, రెండు ఒకే సైజులో ఒకే సమానంగా ఉన్నాయని అది గోవే అన్ని ఒక మూఢుడు ఎవరైనా కానివాడు ఎవడన్నా నిర్ణయించ నిర్ణయించడు కదా. మూఢుడైతే నిర్ణయిస్తాడేమో, నువ్వు మూఢుడు కాని మూఢుడు కానివాడు ఎవరు నిర్ణయించడు కదా. అలాగే ఇక్కడ ప్రకరణాన్ని స్పర్శించినప్పుడు పరిశీలించినప్పుడు ఒక పరుల చేత కల్పించబడి పరులు ఎవరన్నా దేనైనా కల్పించి ప్రధానం తెలియటం లేదంటే ప్రణయం తెలియటం లేదు. ఎందువల్ల అంటే ఒక శరీరక రూప శరీర రూపక విన్యస్త గృహీత వల్ల, అంటే వాళ్ళు వాళ్ళ శరీరంలో ఉన్నదాన్ని వాళ్ళు గుర్తించకుండా వాటిని అట్లాగే అనుకుంటం వల్ల. ఇక్కడ రథ రూపంలో ఒక రథం రూపంలో ఉంచబడిన శరీరం, మన మన శరీరాన్ని ఒక రథ రూపంలో ఉంచబడింది. అది అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుందని. ఎందువల్ల అంటే ఒక ప్రకరణం వల్ల, ఏది పరిశేష న్యాయం వల్ల అని. దీని వెనకనే ఉన్న గ్రంథం అనేది ఒక ఆత్మ శరీరాదులకు రథిత్వ రథత్వాదులను కల్పించినట్టు చూపుతుంది. అదే కదా మనం బుద్ధి బుద్ధర్జునుడు కృష్ణుడు అని చెప్పుకుంటాం కదా, మనం మన పరమాత్మ లోపలుండి నడిపిస్తున్నట్టు ఇవన్నీ చెప్పుకుంటాం కదా. ఇవన్నీ కూడా భగవద్గీతలో కూడా వస్తాయి కదా. అలాగే ఇక్కడ ఆత్మ శరీరాన్ని రథిత్వ రథ రథత్వాలని కల్పించినట్లు చెప్తుందన్నమాట. మన శరీరాన్ని ఒక వాహనంగా ఆ నడిపించేవాడు అట్లా రథిత్వ రథత్వాదులుగా కల్పించినట్టు చూపుతుంది కదా అని చెప్తున్నారు అనమాట. ఎట్లయితే ఇక్కడ ఏం చెప్పారంటే ఒక రథ రూపంలో ఉన్న ఈ శరీరం అనేది ఒక అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుందని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ ఆత్మమస్తు. రేపొద్దున మరి చెప్పుకుందాం.